హాయ్ అండి అందరికీ. నిన్నటి రోజు హోలీ పండుగ కదండి. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలండి. నిన్నటి రోజు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి నేను సరిగ్గా ఇంకా దేవుడిని శుభ్రాలు చేసుకోలేదని చెప్పి ఈ విధంగా మా హాల్లో పక్కగా ఆ కృష్ణయ్య ఫోటో పెట్టుకుని కృష్ణయ్య విగ్రహం పెట్టి ఈ విధంగా పూజించుకున్నానండి. అసలు పండుగలంటే ఎప్పుడూ కూడా మానడం ఉండదండి. ఎంత ఓపిక లేకపోయినా ఆ స్వామికి చేసే సేవ చేయాలనుకుంటాను. అదేవిధంగా ఇదిగోండి మా ఇంట్లో నిన్న హోలీ పండుగ రోజు పుష్పాలు పూసినాయండి నూరు వరహాల చెట్టుకి. ఆ కన్నయ్య కోసమే ఈ పుష్పాలు పూసినాయేమో అన్నంత బాగా పూసినాయండి. వాటిలన్నింటినీ ఆ స్వామికి సమర్పించుకుని, అలాగే కృష్ణుడు వెన్న దొంగ అంటాడు కదండి, వెన్నని పాలని అలాగే మీగడని సమర్పించి ఏదో కొద్దిగా పూజ చేసుకుని ఆ స్వామికి నమస్కారాలు తెలియజెప్పుకున్నానండి. మన హిందువులలో ఒక గొప్ప సాంప్రదాయాలంటే పండుగలేనండి. చక్కగా మనం ఇలాగ పండుగలన్నీ చేసుకోవడం వలన మన పిల్లలకి మనం ఎంతో ఆదర్శంగా నిలుస్తామండి. ప్రతి పిల్లలకి చక్కగా ఇలాగ పండుగల విలువలేంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి తెలియచెప్తూ మనం వాళ్ళకి చక్కగా తెలియచెప్పాలండి. ఈ విధంగా హిందూ పండుగల్ని ప్రతి ఒక్కళ్ళు శ్రద్ధగా చేసుకుంటే మన పిల్లలకి మనం బంగారు భవిష్యత్తు ఏర్పరిచిన వాళ్ళం అవుతామండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా హోలీ పండుగ ఎంత బాగా చేసుకున్నారో నిన్నటి రోజు. హోలీ పండుగ జరుపుకోవడం కానీ, అందరూ చక్కగా రంగులు అలాగే చల్లుకోవడం కానీ అసలు ఎంత కన్నుల పండుగగా జరిగిందోనండి ఈ హోలీ పండుగ. ప్రతి ఒక్కళ్ళు హిందువులమైనందుకు మనం గర్వపడడానికి మన పండుగలే ముఖ్యమండి. మనం చేయడం వలన మన పిల్లలు కూడా వాటిని అనుసరించి చక్కగా వారి బంగారు భవిష్యత్తుకి బాటల కింద ఈ పండుగలు నిలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హిందూ పండుగలు ఎప్పుడూ మానకూడదు. చక్కగా పండుగ చేసుకుని మనం మన ముందు తరాలకి ఆదర్శంగా నిలుద్దామండి.